ప్రభునందు అత్యంత ప్రియమైనటువంటి మా ప్రియులందరికీ ప్రభువు నామమున మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ దినమున పరిశుద్ధ గ్రంథం బైబిల్ను ఆధారం చేసుకొని కార్యారంభం కంటే కార్యాంతము మేలంటువంటి ఈ భాగం ప్రసంగి గ్రంథము ఏడు ఎనిమిది వచ్చిన ఆధారంతో ఆరంభము అంతం. కాబట్టి ప్రియులారా, మన యొక్క అంత దినములో ఉన్నటువంటి మనం కూడా ఏ విధంగా ఉంటున్నాము, ఎట్లా ఉంటున్నాము అనేటువంటి విషయాన్ని మనము ఎరగవలసిన వారంగా ఉంటున్నాం. ఈ భాగాన్ని అనుసరించి గత దినాలలో యెహెజ్కేలు గ్రంథంలో నుంచి చదువుతున్నాం. యెహెజ్కేలు గ్రంథం ఈ రోజు కూడా యెహెజ్కేలు గ్రంథము నలభై ఏడో అధ్యాయము నలభై ఏడో అధ్యాయము ఈ భాగంలోని కొన్ని విషయాలను, ఎందుకంటే యెహెజ్కేలు గారిని దేవుడు ఆ యొక్క మందిరము తూర్పు గుమ్మము దగ్గర తీసుకుని పోయినాడు. ఆ తూర్పు గుమ్మం దగ్గర నిలబడినప్పుడు మందిరము గడప కింద నుంచి నీళ్లు వస్తున్నాయి. ఆ చిన్న నీళ్ళు వచ్చి నీళ్లు ఉబుకుతూ ఉన్నాయంట. కాబట్టి గమనించండి, మొదటి వచనములో నలభై ఏడు అధ్యాయం మొదటి వచనములో గడప కింద నుండి నీళ్లు ఉబికి తూర్పుగా పారుచుండెను, ఆ నీళ్లు బలిపీఠమునకు దక్షిణముగా మందిరపు కుడి ప్రక్క నుండి పారుచుండెను. దీని గురించి మనము ఇంతకుముందు భాగములో చూసినాము. ఇక్కడ ఉబికిన నీరు ఆ ఊట రాను రాను ఏమైపోయినదంటే అదొక పెద్ద నదిగా మారినట్లు మనం చూస్తున్నాం. ఐదో వచనము, ఆయన ఇంకను వెయ్యి మూరలు కొలవగా నీళ్లు మిక్కిలి లోతై నేను దాటలేనంత నది కనబడెను, దాట వీలు లేకుండా ఈదవలసి ఈదవలసినంత నీరు గలదై నది ఆయను. మనము గత దినాలు చూసినాం. ఎవరు ఈ నది అనంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. తండ్రైన దేవుడు ఈ లోకం యొక్క పాప శాపముల కొరకు దప్పిలో దాహములో పాపములో ఉంటుంటే యొక్క మన కొరకు ఆయన పంపినటువంటి యొక్క ఈ నది, ఇది జీవజల నది. ఈ నది పారుట వల్ల ఏమైనదంటే ఏడో వచనం, నేను తిరిగి రాగా నది తీరమున ఇరుప్రక్కల చెట్లు విస్తారముగా కనబడ్డాయి. చూడండి, నది తీరమున చెట్లు ఏమున్నాయంట? విస్తారంగా కనబడ్డాయి అంట. కాబట్టి నది తీరమున ఉన్నాయి, నది తీరమున ఉన్నాయి. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఈ నది తీరము ఏం చూపిస్తుందంటే మన ప్రభువైన యేసుక్రీస్తు వారంటే వాక్యం, వాక్యాన్ని చూపిస్తుంది. మనందరికీ బాగా పరిచయం అయినటువంటి యొక్క లేఖనమే కీర్తనలు ఒకటో అధ్యాయంలో ఈ విధంగా ఉంటుంది. కీర్తనలు ఒకటో అధ్యాయం ఇది అందరికీ మనందరికీ నోటెడ్ అయినటువంటి యొక్క విషయమని మనం ఎరుగుదము. గమనించండి, ఇక్కడ ఒక మాట రాయబడింది. ఒకటో కీర్తనలో, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందిస్తూ దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. గమనించండి, అతడు నీటి కాలువల యోరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయనంతయు సఫలమగును. గమనించండి, ఆ నీటి కాలువల యోరన ఎవరు ఆ నది అనంటే మన ప్రభువైన యేసుక్రీస్తు వారే. అంతేకాదు, చెట్లు మొలిసినాయంట. ఏంటి చెట్లు అనంటే ఏం చెట్టు చెట్లు అంటే అతడు నీటి కాలం లేక రెండో వచనం, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుతూ దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరున నాటబడినటువంటి యొక్క చెట్టు. ఏంటి చెట్లు అంటే ఈ నీరు వల్ల, ఈ ఉబికినటువంటి యొక్క ఈ మంచి నీరు వల్ల ఏమైనాయంటే చెట్లు మొలిచినాయి, విస్తారముగా చెట్లు కనబడ్డాయంట. ఎవరు ఆ చెట్లు అంటే అనేక చెట్లు ఉన్నాయి. ఆ యేసు ప్రభువారి గారి కాలంలో కూడా అనేక చెట్లు, దాదాపు తర్వాత చూస్తాం వీలైన కొలది ఎన్నో చెట్లు ప్రభుని అంగీకరించిన వాళ్ళు మంచి చెట్లుగా ఉండి సాక్ష్యంగా ఉన్నటువంటి యొక్క విషయం మనం చూడగలము. అట్లనే ఆ నది ఒడ్డునే వచ్చినట్టు చెట్లు ఉన్నాయి మనకు. అపోస్తులు పన్నెండు మంది, అవి కూడా మంచి చెట్లు. ఆ దినాలలో యేసు ప్రభువారి ద్వారా రక్షించబడ్డ వాళ్ళని కూడా ఆ నది ఇరు ప్రక్కల అంటే దేవునికి సన్నిధిలో ఉన్నటువంటి యొక్క ఆ చెట్లన్నీ చూపిస్తా ఉన్నాయి చూపిస్తా ఉన్నాయి. ఎనిమిదో వచనంలో అంటాడు, అప్పుడు ఆయన నాతో ఇట్లను, ఈ నీళ్లు ఊబికి తూర్పుగానున్న ప్రదేశమునకు పారి అరాబాలోనికి దిగి సముద్రంలో పడును. అప్పుడు సముద్రపు నీళ్లు మంచి నీళ్లగును, వడిగా పారు ఈ నది చోటల్లా జలచరములన్నీ బ్రతుకును. ఈ నీళ్లు అక్కడికి వచ్చుట వల్ల ఆ నీరు మంచి నీళ్లగును గనుక చేపలు బహు విస్తారములగును. ఈ నది ఎక్కడికి పారును అక్కడ సమస్తమును బ్రతుకును. గమనించండి, ఈ నది ఎక్కడికి పారుతుందో అక్కడ సమస్తం కూడా ఏమైతున్నాయి అంటే బ్రతుకుతూ ఉన్నాయి, సమస్తం బ్రతుకుతున్నాయి. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ నీరు, ఈ నది ఏం చూపిస్తుందంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎక్కడికి పారిందంటే ఇంతకుముందు కూడా నేను గుర్తు చేసినాను మీకు, యెరూషలేము బెత్లెహేములో జన్మించిన ఈ నీరు లేక ఈ బుగ్గ ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా సర్వ ప్రపంచానికి ఎంతో మాదిరికరంగా లేక మంచి నీళ్ళు అంట. అవన్నీ కూడా భూలోకంలో మంచి లేదండి. ఆయన ఒక్కడే మంచి దేవుడు, ఆయన ఒక్కడే నిత్య జీవాన్నిచ్చే దేవుడు. ఆయన వద్దకు వచ్చేవాడు ఎవడైనా, అందుకే ఆయన నా యొద్దకు రండి మీరు దప్పి తీర్చుకుంటారు అన్నారు. కాబట్టి ఆయన వద్దకు వచ్చినటువంటి వారికి జీవ జలం ఇస్తాడు, మంచి జీవితం వస్తుంది, బ్రతుకుతూ బ్రతుకు జీవే నిత్య జీవం చూపిస్తుంది, బ్రతుకుతూ ఉన్నాడు బ్రతుకుతూ ఉన్నాడు. కాబట్టి ఆ చెట్లలాగా దేవుడు మనలను కూడా ఏర్పరచుకున్నాడు. మనం కూడా ఈ యొక్క భాగమును మనం గమనిస్తాము. ఈ నీళ్లు ఊపికట తూర్పున ఉన్న ప్రదేశములో పారి అరాబాలో అరాబాలోనికి దిగి సముద్రంలో పడును. అప్పుడు సముద్రము ఏమైంది? సముద్రము అంటే ఒక భాగాన్ని ఒక భాగాన్ని చూపిస్తున్నాము. లోకం లోకం భక్తిహీనులు కదులుతున్న సముద్రము వంటి వారు అని అంట. అంటే సముద్రపు నీళ్లు ఎవరు తాగలేరు, ఎవరు తాగలేరు, అది ఉప్పు నీరుగా ఉంటుంది, అక్కడ ఏది బ్రతకదు. ఈ అరాబా సముద్రాన్ని గురించి అయినటువంటి విషయము తర్వాత మనం తలస్తాము. కాబట్టి ఆ నీళ్లు వచ్చి సముద్రంలో పడటం ద్వారా సముద్రం నీళ్లు మంచి అయిపోయినాయి. ఇప్పుడు సముద్రం యొక్క చేపలు కూడా వచ్చేసినాయి అక్కడ. అందుకనే భక్తిహీనమైనటువంటి యొక్క లోకంలో మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క మంచి నీళ్లు, జీవజలములు రావడం ద్వారా ఆ సముద్రములో బ్రతక జీవము లేనటువంటి యొక్క మనకు కూడా నిత్య జీవం వచ్చినది, నిత్య జీవం వచ్చేసింది, రక్షించబడే యొక్క జీవితం మనకు వచ్చింది. కాబట్టి దేవుని బిడ్డలారా, ఏ విధంగా మనము ఆయన కొరకు సాక్ష్యంగా ఉంటున్నాం, ఎట్లా ఉంటున్నాం? ఆయన మంచి నీళ్లు మనకి ఇచ్చినటువంటి వాడుగా ఉన్నాడు. అందుకనే ఈ నీరు ఎక్కడికి పారుతుందో అక్కడ సమస్తమును బ్రతుకుతున్నాయి, సమస్తం బ్రతుకుతున్నాయి. అందుకనే ఆయన మూలంగానే ఈ రోజు లోకమంతటి కూడా ఏమైపోయింది అంటే సముద్రం అంతా అయిపోయిందంట. బైబిల్లో మనకు కొన్ని సందర్భాలు మనకు కనబడతా ఉంటాయి, కొన్ని సందర్భాలు బైబిల్లో చాలా చక్కని సందర్భాలు కనబడతా ఉంటాయి. ఎందుకనంటే నీవు నేను కూడా అంతే, నీవు నేను కూడా అంతే, ఆ నీళ్లు మనమే. అందుకనే ప్రభు ఒక మాట చెప్తూ వచ్చినాడు, గమనించండి. సమరయ స్త్రీతో ప్రభు మాట్లాడేటప్పుడు ఈ విషయాన్ని చెప్పినాడు. ఈ నీళ్లు తాగువాడు దప్పికొంటాడు, కానీ నేనిచ్చే నీళ్లు తాగితే వానిలో నుంచి ఊరుతాయంట. నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయము గమనించండి, నాలుగో అధ్యాయము ఈ విధంగా రాయబడి ఉంటుంది. అందుకు యేసు పదో పదవ వచనం కూడా, అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడు మరలా దప్పికొనును, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడు దప్పికొనడు, నేను వానికిచ్చు నిత్య జీవమునకై వానిలో ఊరేడు నీటి బుగ్గగా ఉంటాయంట. ఏమైతాయి? నీటి బుగ్గగా ఉంటాయంట, నీటి బుగ్గగా ఉంటాయి. ఏడో అధ్యాయము ఏడో అధ్యాయము యోహాను సువార్త ఏడు ముప్పై ఏడులో, ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమన్న యేసు నిలిచి, ఎవడైనా దప్పికొనిన యెడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను, నా యందు విశ్వాసముంచువాడు ఎవడో లేఖనం చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గజం. జీవజల నదులు పారును. యేసు ప్రభు వారు ఈ మాట చెప్పినాడు. జీవ జల నదులు పారినాయి అంట. ఎవరి విషయంలో పారినాయి? ఎవరి విషయంలో పారినాయి? నా యందు విశ్వాసముంచువాడు ఎవడో లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవ జల నదులు అంట. నా యందు విశ్వాసం ఉంచిన వారు, మనకు తెలుసు యేసు ప్రభు వారి యొక్క కాలములో దాదాపు పన్నెండు మంది అపోస్తలులు, ఇంకా అనేకులు ప్రభు నమ్ముకున్నారు. ఇప్పుడు అవి కూడా ఇప్పుడు నదులు అయిపోయినాయి. ఆ పన్నెండు నదులు ఎన్నో ప్రాంతాలకు వెళ్ళినటువంటి ఒక నది తోమా అనేటువంటి ఒక నది దక్షిణ భారతదేశానికి క్రీస్తు శకము యాభై యాభై ఒకటిలో వచ్చినట్టు మనకు తెలుసు చరిత్ర. దేవుడు తోమా అనేటువంటి యొక్క నదిని, ఎందుకంటే వానిలో నుండి నదులు పారుతున్నాయని, నీళ్ళు వస్తున్నాయనంట. అందుకని తోమా అనేటువంటి వ్యక్తి రక్షించబడి అపోస్తులుడుగా ఉండి ఆ తర్వాత ప్రభు పరలోకానికి వెళ్ళిన తర్వాత ఆయన మన దేశానికి వచ్చినాడు, దక్షిణ భారతదేశానికి వచ్చినాడు. ఆయన ద్వారా ఇప్పుడు ఏమైందంటే కేరళ, తర్వాత దక్షిణ మద్రాసు, అక్కడి నుంచి తిరిగి మన ప్రాంతానికి కూడా మన ఈ ప్రపంచం అంతా కూడా ఆ నీరు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నిత్య జీవము కలిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. సందర్భాలు అందుకనే ఈ మాటను అనుసరించి మనం కూడా గమనించవలసిన విషయం ఏంటంటే, నీవు నేను ఆ నీరును తాగినటువంటి వాళ్ళం.
మనలో నుంచి కూడా ఆ నీరు ఉబుకాల. ఉబికినప్పుడు ఏమవుతుందంటే ప్రపంచమంతటి కూడా మనం కాకపోయినా మనం ఉండే స్థలం. ఇంకొక నేను ఒక బుగ్గను గురించి నేను మీకు చెప్పాలని తలస్తూ ఉన్నా. ఇప్పుడు ఇక్కడ యెరూషలేములో ఉబికినటువంటి తాగినటువంటి ఈ నీరు అంటే తోమా అనేటువంటి యొక్క ఈ బుగ్గ, ఇప్పుడు నీరు తాగినాడు, ఇప్పుడు ఆయనలో నుంచి బుగ్గ వచ్చింది, నీళ్ళు ఊరుతున్నాయి. ఇప్పుడు ఆ నీళ్లు తీసుకొని ఆ నది ఆ బుగ్గ ఎక్కడ దాకా వచ్చింది అనుకున్నాము? దక్షిణ భారతదేశానికి వచ్చింది. కేరళ, మద్రాస్ ప్రాంతం అంతా కూడా, ఆ ప్రాంతాన్ని అంతా కూడా దేవుని యొక్క వాక్యం అంటే జీవజలములతో నింపేసినటువంటి సందర్భం. అక్కడి నుంచి అనేక స్థలాలకు వెళ్ళినాడు. ఇదే సమయంలో మనం గమనించవలసిన విషయం ఏంటంటే వానిలో నుండి అంట ఊరుతాయంట. ఎవరిలో నుండి? ఎవరైతే ఆ నీళ్లు తాగుతాడో నీళ్లు అంతటితో పోవు, వాళ్ళలో నుంచి ఊరుతా ఉంటాయి. ఆ ఊరి ఊరి ఏమైతే అంటే ఆ నీళ్లు నదులుగా పారి మారిపోయి ఎంతో మందికి అది జీవజలముగా ఇవ్వబడుతూ ఉన్నటువంటి సందర్భం మనకు గమనించగలం. అందుకొరకనే దేవుని బిడ్డలముగా నీవు నేను కూడా ఆ నీరు తాగినటువంటి యొక్క మనము ఏ విధంగా ఉంటున్నాం, ఏ విధంగా ఉంటున్నాం. అందుకనే మనం గమనించి ఈ నీళ్లు తాగుతున్నాం. ఈ చిన్న ఈ సందర్భంగా ఒక చిన్న భాగాన్ని నేను మీకు గుర్తు చేయాలనుకుంటున్నాను. దేవుని దాసుడైన దైవజనుడు భక్త్ సింగ్ గారు కూడా ఎక్కడో పంజాబ్ దేశంలో జన్మించిన వ్యక్తి తిరిగి ఎక్కడో ప్రభువుని నమ్ముకొని ఏది ఆ లండన్ ఆ ప్రాంతంలో ప్రభువుని నమ్ముకున్నాడు. ఆయనలోకి వచ్చింది ఆ నీళ్లు అక్కడ వచ్చినాయి. ఆ నీరు అక్కడి నుంచి ఆడికి వచ్చింది, మెడ్రాస్కి వచ్చినాయి. మనకు తెలిసే విషయం. మెడ్రాసు అయిపోయిన తర్వాత ఏమైంది ఇప్పుడు? అట్లనే చెప్తా ఉంటారు మనోళ్ళు, గుంటూరు అని, కడప ఏరియా అని, అక్కడి నుంచి తిరిగి దాదాపు హైదరాబాదు, తిరిగి హెబ్రోను, హెబ్రోను హెబ్రోను నుంచి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా వెళ్ళింది ఈ నది. నాకు తెలిసి సర్వ ప్రపంచానికి ఈ యొక్క దేవుని దాసుడు దైవజనుడు భక్త్ సింగ్ గారు రక్షించబడి దేవుని సేవకు వచ్చి ఆయన యొక్క సేవ అంటే ఆ నీరు లేక ఆ నది ఏమైంది, మెడ్రాసే కాకుండా ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో హైదరాబాదుకు, హైదరాబాదే కాకుండా ఇప్పుడు సర్వ ప్రపంచములో ఉన్న సర్వ ప్రపంచములో కూడా ఈ నదులు పారినాయి. మనకు తెలుసు దైవజనుడు భక్త్ సింగ్ గారి యొక్క సహవాసము ప్రపంచమంతట్లో ఉన్నది. చూసినారా, ఈ నది అక్కడ పుట్టినటువంటి యొక్క నది ఆయనలోనికి వచ్చి ఆయనలో నుంచి ఈరోజు ప్రపంచమంతా దేవుని బిడ్డలుగా నీవు నేను ఏ విధంగా ఉంటున్నాం, ఏ విధంగా ఉంటున్నాం. అందుకనే ఈ నది ఎక్కడ పారుతుందో అక్కడ అన్ని కూడా బ్రతుకుతాయంట, నిత్య జీవం వస్తుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ వచనాన్ని ఎరిగినటువంటి యొక్క మనము రక్షించబడ్డ యొక్క మన జీవితంలో ఏం చేస్తున్నాము? ఆ నది అక్కడ యెహెజ్కేలు గ్రంథములో ప్రవహించే నది ఎక్కడికి వెళ్ళినా కూడా అన్ని బతుకుతున్నాయి, బతుకుతున్నాయి. నీవు నేను కూడా రక్షించబడ్డ యొక్క మనము ఈ నది ఎక్కడికి పారినా కూడా దాని ప్రక్కన ఉండేటువంటి చెట్లు బ్రతికే విధంగా ఉండాలి.
అనేకులకు మనం బ్రతుకునిచ్చే వారముగా, అనేకులకు నిత్య జీవాన్ని ఇచ్చేటువంటి వారంగా, ప్రభుని సన్నిధిలోనికి తీసుకొచ్చే వారంగా ఉండవలసిన వారంగా ఉంటున్నాము. గమనించండి, తొమ్మిదవ వచనములో యెహెజ్కేలు గ్రంథము నలభై ఏడు తొమ్మిది, వడిగా పారున్న ఈ నది వచ్చు చోటెల్లా జలచరములన్నీ బ్రతుకును. ఈ నీళ్లు అక్కడికి వచ్చుట వలన ఆ నీరు మంచినీళ్ళగును గనుక చేపలు విస్తారములగును. ఈ నది ఎక్కడికి పారునో అక్కడ సమస్తమును బ్రతుకును. అందుకనే దైవజనులు, అపోస్తులు వాళ్ళు ఎక్కడికి వెళ్ళినారో అక్కడ ఏమైపోయిందంటే అనేక సేవ జరిగింది. ఆది అపోస్తుల కాలంలో సంఘం చెదరగొట్టబడ్డప్పుడు వాళ్ళు కూడా ఎక్కడికెక్కడికి వెళ్ళినారో అక్కడ అంతా కూడా దేవుని యొక్క సేవ చేసినారు ఆత్మల రక్షణార్థమై. ఇంతకుముందు చెప్తూ వచ్చాను, దైవజనుడు భక్త్ సింగ్ గారు కూడా అంతే. ఆయన రక్షించబడ్డటువంటి ఆయన రక్షించబడ్డాడు ఎక్కడో పంజాబ్లో నుండి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా దైవజనుడు భక్త్ సింగ్ గారి యొక్క పరిచయం. అట్లే దైవజనులు ఉన్నారు, బిల్లీ గ్రాహం గారు కావచ్చు, సాధు సుందర్ సింగ్ గారు కావచ్చు, ఇంకా ఇట్లాంటి గొప్ప గొప్ప దైవజనులను కూడా దేవుడు ఎక్కడో రక్షించుకొని వాళ్ళ ద్వారా ఈరోజు ప్రపంచమంతా కూడా నీరు దేవుని వాక్యాన్ని అందించేటువంటి వారుగా ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటుంటే మనం కూడా ఆ నీరు తాగినాం, ఆ యేసు ప్రభు వారి ద్వారా రక్షించబడ్డాం. నీవు నేను ఎట్లా ఉంటున్నాం? ఈ నీరు ఎక్కడికి పారునో అక్కడ అంత ఏమైతేట సమస్తం ఏమైతే అంట బ్రతుకుతాయంట, బతుకుతాయి. కాబట్టి నీవు నేను నదిగా ఉన్నాము, కాలువలుగా ఉన్నాము, ఉబుకు జలముగా ఉన్నాము. నీవు నేనున్న చోట బ్రతుకుతున్నారా మనుషులు, సస్తున్నారా? ఈ దినాల్లో ఎక్కడ చూసినా ఏముందంటే ఒక్కొక్క రక్షించబడ్డ వ్యక్తి ద్వారా ఇతరులకు జీవము రావడంలే, ఉన్నోళ్ళు ఊడిపోయే కాడుకున్నారు. అందుకొరకనే ఈ మాటలు జ్ఞాపకం పెట్టుకొని ఆ నది ఎక్కడికి పారినా అక్కడ బతుకుతున్నాయి. నీవు నేను కూడా ఎక్కడ ఉన్నా, ఇది మనం కూడా ఒక నదులు లాంటి వాళ్ళము, ఒక కాలువ లాంటి వాళ్ళము, ఒక ఊ ఒక ఉబికే జలం లాంటి వాళ్ళము. నీవు ఎక్కడ ఉన్నా కూడా ఇలాంటి యొక్క మంచి జీవితం, బ్రతికే జీవితం, నిత్య జీవాన్ని వారికి ప్రభు ఇచ్చేటువంటి విధంగా నీవు నేను ఇవ్వాల. సమరయ స్త్రీ రక్షించబడింది, ఊరి వారందరికీ కూడా ప్రభు నడిపించింది. దైవజనులంతే ఉన్నారు, భక్తులంతే ఉన్నారు. కాబట్టి ఈ మాటలు వింటే నీవు నేను ఏ విధంగా ఉందాం? రక్షించబడ్డ మనము కూడా ఆ జీవజలాన్ని ఇచ్చి అనేకులకు రక్షణకరంగా ఉందాం. ఆ విధంగా ప్రభు మనకు సహాయపడును గాక. ప్రియ తండ్రి, బాగా అనుసరించి మేము కూడా జీవించడానికి సహాయపడమని యేసు నామమున ప్రార్థన చేరుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సావాసం చేయడం మనందరి తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. Praise the Lord.